హాయ్ అందరికీ, మిగిలిన అన్నంతో ఇలా చింతపండు పులిహోర చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలు, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు మిగిలిన అన్నాన్ని వేసుకొని అంతా ఒకసారి కలిసేటట్టు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే చింతపండుతో చేసిన పులిహోర రెడీ అండి. ఇలా అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. Please like and share, subscribe, support me friends.